రైతులు పంట నష్టం పంటల బీమా మరియు ప్రభుత్వం అందించే వివిధ పథకాల లబ్ధి పొందేందుకు తప్పనిసరిగా ఈ క్రాఫ్ నమోదు చేసుకోవాలని నంద్యాల వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ రాజశేఖర్ తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ రైతులు ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకునేందుకు సమీప రైతు భరోసా కేంద్రాలను లేదా వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదించవచ్చునని తెలిపారు ఈ క్రాఫ్ నమోదు చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను వారు వెల్లడించారు జిల్లా కలెక్టర్ల ఆదేశాల మేరకు మనకు బనానపల్లి ఆర్బీకేలలో రెండు వందల అరవై మూడు మెట్రిక్ టన్నులు యూరియా పొజిషన్ చేశాం ఇరవై తేదీ నుంచి ముప్పై ఒక తేదీ లోపల అదేవిధంగా బండాత్మకూరులో రెండు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు తర్వాత మహానందిలో నూట మూడు మెట్రిక్ టన్నులు తర్వాత నంద్యాల్లో దాదాపుగా రెండు వందల అరవై మూడు మెట్రిక్ టన్నులు తర్వాత పాణ్యంలో నూట తొంభై ఐదు మెట్రిక్ టన్నులు ఇదే విధంగా గడివేములో తొంభై ఐదు మెట్రిక్ టన్నులు పిఎస్సిఎస్ కూడా ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలతో పాటు తర్వాత మన ఆర్ఎస్కేలో కూడా రైతు సేవా కేంద్రాల్లో కూడా పోజిషన్ చేస్తున్నాం తర్వాత ఇంకా డిమాండ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో వరి నార్మల్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ఆర్ఎస్కేలలో గా రేపు వచ్చేటువంటి రేపులో కూడా మరి సప్లై చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము కాబట్టి రైతులు దొరకదన్నటువంటి ఆందోళన లేదు ఇటు ప్రైవేట్ ఇళ్ళ దగ్గర ఉంది తర్వాత ఆర్ఎస్కేలో కూడా ఉంది కాబట్టి అవసరమైన మేరకు తీసుకొని మళ్ళా వచ్చినప్పుడు మల్ల దపాలుగా తీసుకోవాలని కూడా మనం చేస్తున్నాం తర్వాత కొంతమంది యూరియానే వాడుతున్నారు కాంప్లెక్స్ వాడకుండా ఆ విధంగా వాడితే కూడా యూరియా అధికంగా వాడితే కూడా తెగులు వచ్చేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఆ యూరియా ఆ సిఫారసు మోతాదుల్లో మాత్రమే వాడాలి రెండో విషయం ఏంటంటే జీలుగా వేసుకున్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు దాదాపుగా వేసేటువంటి మోతాదుల్లో నలభై పర్సెంట్ మనము ఆ జీలుగాలో నుండి వచ్చేటువంటి నత్రజని ఉంటుంది కాబట్టి మనం వేసేటువంటి నత్రజని కూడా నలభై పర్సెంట్ తగ్గించుకోవాలి లేదంటే కూడా మనకు తెగుళ్ళు ఎక్కువ అవుతాయి తెగులు ఎక్కువ అవుతాయి పంట వచ్చినప్పుడు కంకి కింద పడిపోవడం ఆ మొక్క ఊరికి చిన్న గాలి వస్తే కూడా పడిపోవడం అవి జరుగుతాయి కాబట్టి యూరియా మీద సిఫారసు చేసి ఎంత వేయాలో అనేది మనకు సిఫారసు ఎంత మోతాదు ఉందో అంత మాత్రమే వేయాలి రెండు దాపా వేస్తున్నారు మూడో దాపా వేస్తున్నారు నాలుగో దా ఐదు సార్లు కూడా వేస్తున్నారు ఆ విధంగా కాకుండా మనం మోతాదు మించి యూరియా వాడడానికి వీల్లేదు అలా వాడితే పైరు ఏపుగా పెరిగి తెగుళ్ళు తర్వాత పురుగు పురుగులు రావడానికి ఆస్కారం ఉంటుంది వాటిని నివారణ చేసుకోవడానికి అదనంగా డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి తక్కువ పెట్టుబడితో నాణ్యమైన దిగుబడి రావాలని అంటే సమగ్ర పోషక యాజమాన్యంలో భాగంగా యూరియాతో పాటు నత్రజని నత్రజనితో పాటు పొటాష్ భాస్వరము తగినంత మోతాదులో మనం వాడవలసినటువంటి అవసరం ఉంది కనుక మరి యూరియా గురించి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దండి యూరియా సబ్స్టెంట్గా మనం ఆర్పికలలో తర్వాత ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలో ఇస్తున్నాం ముఖ్యంగా మనకు మెట్ట మెట్ట అంటే మొక్కజొన్న కానీ పెసరాగా మినుము తర్వాత ఇలాంటి పంటలు కోతకు వచ్చేటువంటి సమయం ఈ సెప్టెంబర్ నెల ఈ సెప్టెంబర్ నెలలో కోత కోస్తాం కనుక రైస్ సోదరులంతా కూడా ఈ పంట చేసుకోవాలా ఈ పంట ఎప్పుడు ఎక్కువ వర్షం వస్తుందో ఎప్పుడు ఎండిపోతాయో ఎవరికి తెలియదు ఈ పంట చేసుకుంటే దాని ద్వారా రైతులకు లాభం ఏంటంటే ఒకవేళ పంట నష్ట పరిహారం పో పోవాలంటే కూడా మనం పొందాలంటే కూడా ఈ పంటలో పేరు నమోదై ఉండాలి లేదంటే కన ఎవరు ఏమి చేయలేరు కాబట్టి వ్యవసాయ విస్తరణ అధికారులు గ్రామంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా ఈ సేవ చేపిస్తున్నాం ఈ పంట చేపిస్తున్నాం ఈ పంటను ప్రతి రైతు రైతు సోదరుడు మరి ఖచ్చితంగా చేయించుకోవాలి అదేవిధంగా ఈకే వయసు కూడా తంపేసి మీరు నిర్ధారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది దీని ద్వారా పంట నష్ట పరిహారం మాత్రమే కాదు తర్వాత పంటల బీమా కూడా వస్తుంది పంటల బీమా పంట నష్ట పరిహారం కొంతనే ఇస్తాం పంటల బీమా అయితే కన దాదాపుగా వేలలో కవర్ అవుతుంది కాబట్టి ఈ రెండు కంపెనీ ఈ ఈ పంట ద్వారా చాలా లాభాలు ఉన్నాయి ఈ పంట ఈ డేటాని బ్యాంకులు తీసుకుంటున్నారు లోని అనేక ఇంకా చాలా మరి సంక్షేమ పథకాల్లో భాగంగా ఈ పంటలో రైతని నమోదైతేనే సంక్షేమ పథకాలు ఆ పరికరాలు కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటది కనుక రైతు సోదరులు ఈ యొక్క ముఖ్యమైనటువంటి గమనిక ఆగస్ట్ మనకు సెప్టెంబర్ పదహైదు లాస్ట్ సెప్టెంబర్ పదహైదు లోపల ప్రతి రైతు సోదరులు మరి ఈ పంట చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది గనుక దయచేసి మీరు ఆ ఆ రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా మీరు ఈ పంట చేసుకోవాలని సోదరులు అందరికీ మనం చేస్తున్నాను ఇట్లా వ్యవసాయ సాహసం సంచలకలు నంద్యాల రాజశేఖర్